హిరణ్మయీం లక్ష్మీం జాతవేదోపమావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం విందేయంగామశ్వం పురుషానహం అశ్వపూర్వాం అక్కడ కదా కింద పెట్టి చెప్పలు రెండు మీరు కొట్టండి. అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీర్జుషతాం తాం సోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాంజ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశదాజ్వలంతీం శ్రియం లోకే దేవచుష్టాముదారాం తాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీచక్షురాతతం తద్విప్రాసో విపన్యవో జాగృవాగుం సమింధతే విష్ణోర్యత్పరమం పదం ప్రియాప్యా అనంతరాయాయ సర్వస్తోమోతిరాప్నోతి సర్వం జయతి.
స్వామి అటు రండి స్వామి. గణేష్ గణేష్ కొంచెం ఇటు రండి సార్, మీరు ఇటు రండి సార్.
పగిలింది పగిలిపోయింది.
ఓం నమో వెంకటేశాయ. ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానానికి మా కంపెనీ తరఫున 15 బళ్ళు టీవీఎస్ ఐక్యూబ్ ఎలక్ట్రికల్ స్కూటర్స్ బహుకరించడం జరిగింది. ఇట్లాంటి మంచి పనులు చేయటానికి మాకు మా కుటుంబానికి స్వామి ఎప్పుడు కూడా సహకరిస్తూ ఇంకా ఇట్లాంటి ప్రజెంటేషన్స్ స్వామికి చేయాలని కోరుకుంటున్నాం.
సార్ ఒక్క నిమిషం సార్, అక్కడ ఉన్నాను.
Okay sir.
Sir వచ్చేయండి. నా సెల్ వెనక్కి దీనా.
సార్ స్లోగా
రామాంజన్ అన్న
చాలు చాలు.
వైడ్ అయ్యకు లెన్స్ దాంట్లో.
చలో గోవిందా గోవిందా. అందరికి గుడ్ మార్నింగ్. ఈ సంవత్సరంలో మూడోసారి మూడో రిలీజ్. సో స్వామివారి సెంటిమెంట్ ఎట్లనో నిన్న శ్రీవారి మెట్లు ఎక్కువ వచ్చినుండే. సో చాలా అద్భుతమైన దర్శనం అయింది. స్వామివారిని కలిసినప్పుడల్లా కోరికలు అడగడం మర్చిపోతుంటా. సో 22nd release, స్వామివారి బ్లెస్సింగ్స్ కోసం వచ్చిండే. చాలా ప్రశాంతంగా ఉంది కొండ మీద. Thank you.
Sir, next
వస్తుంది, చెప్తా, నీకే ఫస్ట్ చెప్తా. ఉందా?
మల్టీ స్టారర్స్ ఏమైనా స్టార్ట్ చేస్తున్నారా సార్?
అది కూడా చెప్తా, తెలంగాణ ఫస్ట్ చెప్తా నీకే.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.